హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు Bisibellabath ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలండి. అవి బాగా వాష్ చేసి పెట్టుకోండి. దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ ఆలు, టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ 2, ఒక క్యారెట్, కొద్ది కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో కొన్ని పల్లీలు కూడా వాష్ చేసి నానబెట్టి పెట్టుకోండి. ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోండి. ఈ కందిపప్పు బియ్యాన్ని బాగా వాష్ చేసి ఈ వాష్ చేసుకున్న బియ్యాన్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు మనము ఈ ప్రెషర్ కుక్కర్లో వేసుకున్న కందిపప్పు బియ్యంతో పాటు నానబెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని ఇప్పుడు ఎసరు వేసుకోవాలన్నమాట. వాటర్ ఎన్ని పోసుకోవాలంటే ఒక గ్లాస్కి 4 గ్లాసుల వాటర్. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ కందిపప్పు కదా, సో 2 గ్లాసులకి 8 గ్లాసులు నీళ్ళు వేసాను. తగినంత ఉప్పు వేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి అది బాగా కుక్ అయ్యేంత వరకు విజిల్స్ పెట్టుకోండి. తర్వాత ఒక పక్క స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత తిరువాత దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి సన్నగా తరుక్కున్న ఆనియన్, టొమాటో, ఇందాక చూపించాం కదా ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి కొద్దిగా పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. సో అందుకనే బాగా ఫ్రై చేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ బియ్యంలో వేసాం కదా, ఇవి కుక్ అవ్వడానికి మాత్రమే కొద్దిగా వేసుకోండి. చూడండి, ఒకటి తీసుకొని ఇలా కట్ చేసి చూడండి, ఆలూని బాయిల్ అయింది అని అనుకుంటే అప్పుడు బాయిల్ అయిన తర్వాత కొద్దిగా కారం కూడా వేసి బాగా ఫ్రై చేసి పెట్టుకోండి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో బ్యాళ్ళు బియ్యం వేసాం కదా, అవి చూద్దాము. ఈ చింతపండు గుజ్జు కూడా ఇలా పిసికి పెట్టేసుకోండి. కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూడండి. చూడండి బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక తిరువాత వేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, ఇప్పుడు ఆ తిరువాత మొత్తం ఇందులోకి వేసుకోవాలి. తర్వాత Bisibellabath పౌడర్ నేను ఇక్కడ ఎంటీఆర్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ 2 ప్యాకెట్స్ వేస్తున్నాను. ఇందాక పిసికి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు కూడా, అది కూడా వేసి బాగా మిక్స్ చేయండి. ఇంకేం యాడ్ చేసే పని లేదు. బాగా మిక్స్ చేసి జస్ట్ ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే బియ్యం బ్యాళ్ళు ఉడికిపోయాయి, వెజిటేబుల్స్ కూడా ఉడికిపోయాయి. జస్ట్ మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Bisibellabath నేను ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేశాను, బట్ ఇది కొద్దిగా డిఫరెంట్ ప్రాసెస్. రెండు ట్రై చేసి ఏది బాగుందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బిసిబెల్లాబాత్కి బెస్ట్ కాంబినేషన్ బూందీ అయినా చిప్స్ అయినా చాలా బాగుంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.